బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ జయంతి సందర్భంగా తుర్కపల్లి మండల కేంద్రంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేజీకేఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొక్కొండ లింగయ్య గౌడ్ మాట్లాడుతూ ధర్మభిక్షం గౌడ్ చేసిన సేవలు మరవలేనివని, ఆయన స్ఫూర్తి ప్రతి వ్యక్తి తమ హక్కుల కోసం పోరాటం చేయాలన్నారు. అనంతరం దత్తాయిపల్లి గౌడ సంఘం అధ్యక్షులు కొండం నాగరాజు గౌడ్ మాట్లాడుతూ తడి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, దాని ద్వారా గౌడన్నలకు ఉపాధి దొరుకుతుందన్నారు. అలాగే ప్రతి గ్రామంలో గౌడ కమ్యూనిటీ భవనాన్ని ఏర్పాటు చేయాలని, ప్రతి గ్రామంలో గౌడ సంఘం పేరున 5 ఎకరాల భూమిని కేటాయించి తాటి ఈత వనాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. తాటి చెట్టు పైనుండి పడి చనిపోయిన గౌడన్నకి కుటుంబానికి 20 లక్షల ఎక్స్ గ్రేషియా, గాయాలైన వ్యక్తికి 5 లక్షల ఎక్స్ గ్రేషియా ఇవ్వాలని కోరారు.
ఇప్పుడు మనం ఈ ధర్మభిక్షం గారి 104వ జన్మదిన సందర్భంగా మరి ఆయనను స్మరించుకోవడం, ఆయన గురించి మనం జ్ఞాపకం చేసుకోవడం మనకు ఈ స్వతంత్రం వచ్చినాక 1957లో ఈ 57 సంవత్సరంలో కల్లుగీత కార్మిక సంఘం ఏర్పడింది. ఆ సంఘానికి మొదట 6 దాట్ల, అటు తర్వాత ధర్మభిక్షం వీళ్ళిద్దరు కలిసి ఈ సంఘాన్ని 1957 నుంచి నిర్మాణం చేస్తూ నడిపించుకుంటా, ఈ సంఘాన్ని నడుపుకుంటా మరి మన సమస్యల మీద అనేక పోరాటాలు చేస్తూ మరి వాళ్ళతో పాటు మరి మన మల్సూరు దాట్ల మల్సూరు, మరి బైరు మల్లయ్య, వెంకటయ్య, మన ఎట్టయ్య గారు, మరి ఇట్లా ఇప్పుడున్న వెంకటరమణ, ఇట్లా చాలామంది కూడా ఈ సంఘానికి పోరాటం చేస్తూ మన హక్కులను సాధించుకోవడంలో మరి ఆ రోజులలో మద్య నిషేధం నిర్మూలన చేసిన ఇప్పుడు మన వైఎస్ఆర్ గారు చేసినటువంటి టైంలో ధర్మభిక్షం గారు లేవాడి చట్టాన్ని 56 చట్టాన్ని తెచ్చి దాన్ని ఈ కళ్ళు, ఈత కళ్ళు, తాటి కళ్ళు నీరే పానీయం కింద పెట్టి దీన్ని నిషేధం తీసేసి మన వృత్తిని కాపాడిండు. మరి అట్లాంటి మహానుభావుని మనం ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఆయన తలుచుకోవడం మన బాధ్యత. మరి ఆయనతోటి పాటు ఇంకా చాలామంది మన సుధాకర్ రెడ్డి గారే కానీ, మన ఇప్పుడున్న ఈ కానీ గౌడ సంఘాలందరూ కూడా దీంట్లో ఈ వృత్తిలో బతుకుతున్నారు. ఈ వృత్తి కనీసం ఒక 55 లక్షల మంది ఈ వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నారు. ఒకప్పుడు ఈ వృత్తి మన దేశానికి చదువు పంతులకు ఈ వృత్తి మీద వచ్చిన ఆదాయాన్ని చదువు పంతులకు ఇచ్చి మనకు చదువు చెప్పించినటువంటి వృత్తి ఇది. ఈ మధ్యకాలంలో అనేక పన్నులేసి మన వృత్తిని నిర్వీర్యం చేసి మరి ఈ విధానంగా మన వృత్తిని చాలా వెనకబడేస్తున్నారు. దీన్ని మనం గవర్నమెంట్ మీద పోరాటం చేసి దీన్ని నీరాపానీయం కింద పెట్టి మన నందనంలో ఉన్నటువంటి నీరా కేంద్రాన్ని ఓపెన్ చేయించి ప్రతి మండలానికి 5 ఎకరాల భూమి ఇచ్చి ఆ భూమిలో చెట్లు పెట్టి ఆ చెట్లను పెంచడానికి నీరు గిట్ట ఇవాళ బోరేయించి అవి పెంచి దాని ద్వారా మనకు వృత్తి కల్పిస్తే, పని కల్పిస్తే మనం ఒక పని చేసుకొని బతాం. ప్రజలకు కూడా ఇది మా ఇప్పుడు కోకాకోలా థమ్స్అప్ లేక ఇది ఆరోగ్యమైందని డాక్టర్లు చెప్తున్నారు, 60% ఆరోగ్యమైందని చెప్తున్నారు. ఈ ఆరోగ్యమైనటువంటి ఈ విధానాన్ని గవర్నమెంట్ అమలు చేసి మనకు పని కల్పించాలని కోరుతున్నాము. ఈ అదే విధానంగా మేము చెట్ల మీదకి వెళ్ళి పడ్డా చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళ ఎక్స్రేలు ఇవ్వాలి. మరి మరణించిన రోజులకు 5 లక్షల రూపాయలు అంటున్నారు, ఇప్పుడు 20 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. అట్లా మరి ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి. దీన్ని ఈ పని చేసి కాళ్ళు చేతులు వంకలు పోయి బొక్కలు అరిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి మన వృత్తిని చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి కంపల్సరీ ఈత చెట్లు, తాడి చెట్లు, చిన్న జాతి చెట్లు తీసుకొచ్చి ఈ వృత్తిని కాపాడి మనకు ఉపాధి కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తుర్కపల్లి మండల కేంద్రంలో మన నల్లగొండ మాజీ ఎంపీ గౌడ ముద్దుబిడ్డ బొమ్మగాని ధర్మభిక్షం 104వ జయంతి సందర్భంగా తుర్కపల్లి మండల కేంద్రంలో వివిధ గ్రామాల నుంచి గౌడన్నలందరూ వచ్చి జయంతి వేడుక చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన స్ఫూర్తితో ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇప్పటి వరకు చనిపోయిన తాటి చెట్టు నుంచి పడి చనిపోతే గానీ 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నారు. అది కాకుండా చనిపోయిన వ్యక్తికి 20 లక్షలు ఇవ్వాలని, మరియు చిన్న గాయాలైనా కానీ 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, మళ్ళా అదేవిధంగా ప్రతి గౌడన్నకి అంటే ప్రతి గ్రామంలో 3 నుంచి 5 ఎకరాల భూమిని కేటాయించి దాంట్లో తాటి ఈత వనాలు పెంచుకునేలా సౌకర్యం కల్పించాలని, మరియు ప్రతి గ్రామంలో గౌడన్నలకి గౌడ భవనాన్ని నిర్మించి మండల కేంద్రంలో కూడా ప్రతి విలేజ్ నుంచి గ్రామం నుంచి వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇక్కడ మండల కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున గౌడ కమ్యూనిటీ భవనాన్ని నిర్మించాలని కోరుతూ, అలాగే ఇప్పుడు బీసీ కార్పొరేషన్ లాగా తాడి కార్పొరేషన్ ఏర్పాటు చేసి కనుక నీరా కేంద్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ తాడి కార్పొరేషన్ ద్వారా మన గౌడన్నలకి మంచి ఉపాధి సౌకర్యాలు ఉంటున్నాయి కాబట్టి తప్పనిసరిగా గవర్నమెంట్ బీసీ కార్పొరేషన్ విధానంలో తాడి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ గవర్నమెంట్ను, ఉన్నటువంటి గవర్నమెంట్ ఎవరైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వచ్చేసి నీరా కేంద్రం జిల్లాకు ఒకటి కాకుండా మండలానికి ఒక నీరా కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ జై గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న.
జై జై గౌడన, జై జై గౌడన, జై జై గౌడ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.